ఈరోజు పెళ్లి బాజాలు మోగుతున్న సంగతి తెలిసిందే. నాగార్జున గారి పెద్దబ్బాయి నాగచైతన్య, ప్రముఖ నటి శోభితా ధూళిపాలాలు పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ వెడ్డింగ్ కోసం ఇండస్ట్రీ నుండి ప్రభాస్, మహేష్, రాజమౌళి గారితో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా హాజరు కాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే పెళ్లిలో సెలబ్రిటీస్ వేసుకునే అవుట్ఫిట్స్ కోసం ఫ్యాన్స్ చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు డిజైన్ చేశారు, ఏంటి అని తెలుసుకోవాలనే ఆతృత కూడా ఉంటుంది. నాగచైతన్య, శోభితాలు తమ వెడ్డింగ్కి ఏ డిజైనర్ని కూడా ఆశ్రయించలేదట. శోభిత తన అమ్మగారితో కలిసి షాపింగ్ చేసి కాంజీవరం శారీని తీసుకుందట. ఇక నాగచైతన్య అక్కినేని లెగసీని కంటిన్యూ చేస్తూ అక్కినేని నాగేశ్వరరావు గారి పంచె కట్టుకొని తన తాతగారికి ట్రిబ్యూట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. ఈ న్యూస్ బయటికి రావడంతో నాగచైతన్య వెడ్డింగ్ ఫొటోస్ కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. ఈ న్యూస్ ప్రస్తుతం.